IconStar AlluArjun ఓ mass director Atlee కలిసి చేస్తున్న మాస్ ప్రాజెక్ట్ అధికారికంగా ప్రకటించారు. ఈ భారీ cinema official announcement BunnyBirthday కానుకగా వచ్చిందంటే చెప్పాల్సిన పనిలేదు, ఫ్యాన్స్కి పండగే. ఈ స్పెషల్ పోస్టర్లో SunPictures అధినేత కళానిధి మారన్, అల్లు అర్జున్, డైరెక్టర్ అట్లీ మరియు ఆయన టీం కలిసి కనిపిస్తూ ఈ ప్రాజెక్ట్కి ఎంతటి గ్రాండియస్ స్కేల్ ఉందో చూపిస్తున్నారు. అల్లు అర్జున్ ఈ సినిమాని BeyondImagination అన్నట్టుగా వర్ణించడం ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అయింది. ఇక విషయానికి వస్తే, జవాన్ సినిమా తరువాత డైరెక్టర్ అట్లీ ఏ ప్రాజెక్ట్పై పనిచేస్తున్నాడా అనే విషయమై ఎన్నో ఊహాగానాలు వచ్చాయి. ఆ సమయంలోనే అట్లీ తన ఆరువ సినిమా గురించి ఓ జాతీయ మీడియాతో మాట్లాడుతూ, ఈ సినిమా అనౌన్స్ చేసినా, హీరో పేరు చెప్పినా షాక్ అవుతారు, హాలీవుడ్ స్థాయిలో ఉండే పాన్ వరల్డ్ మూవీ అని హింట్ ఇచ్చాడు. దీంతో సల్మాన్ ఖాన్, ఆమిర్ ఖాన్ లాంటి పేర్లు చక్కర్లు కొట్టాయి. కాని ఫైనల్లీ క్లారిటీ వచ్చింది. అట్లీ బన్నీ కాంబో కన్ఫామ్. ఇప్పటికే బన్నీ ఫ్యాన్స్ సంబరాల్లో మునిగిపోయారు. అట్లీ స్టైల్లో mass, emotion, high voltage drama ఉంటుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక బన్నీ స్టైల్ డ్యాన్స్, యాక్షన్, స్క్రీన్ ప్రెజెన్స్తో ఈ సినిమా ఎలా ఉంటుందో ఊహించండి. SunPictures నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ ఇప్పుడు దేశవ్యాప్తంగా బజ్ సృష్టిస్తోంది. ఈ కలయిక బన్నీ అట్లీ టాలీవుడ్ను కాదు, ఇండియన్ సినిమా లెవెల్ని కూడా వేరే స్టేజ్కి తీసుకెళ్లబోతుందా అన్న ఆసక్తికర చర్చ మొదలైపోయింది. ఇంతలో మీరు ఏ సీన్ కోసం ఎక్కువగా ఎగ్జైట్ అవుతున్నారు?